వీధి కుక్కల దాడి. మూగ అంటే ఆయనకు మాటలు రా పుట్టుకతోనే. ఆ తల్లి తొమ్మిది నెలలు కన్నాక ఆయనకు జన్మనిచ్చిన తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా ఆయనకు మాటలు రావట్లేదు. మూగోడు ఆయన పాపం. ఎందుకంటే కుక్కలు దాడి చేసినా అమ్మ ఆకలి అన్నం పెట్టామా, లేక వాళ్ళు వచ్చిరమ్మా వీళ్ళు వచ్చి చెప్పండి కూడా లేదు నోరు. అట్లాంటి మూగజీవికి పాపం ఏం జరిగిందో చూద్దాం. హైదరాబాద్ లోని హయత్ నగర్ శివగంగా కాలనీ ఇంటి ముందు ఆడుకుంటున్న ఏడేళ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. సుమారు పది నుంచి ఇరవై కుక్కలు ఎగబడంతో బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. అయితే ఈ యొక్క అక్కడ ఉన్న జిహెచ్ఎంసీ వాళ్ళు ఏం చేస్తున్నట్టు, ఇవి మంచి కుక్కలు అయితే కాదు, మంచి కుక్కలు ఎప్పుడు కరవవు, పిచ్చి కుక్కల్లాగా ఉన్నాయి. ఆ కుక్కలను కుక్కలను అట్లా వీధిలో వదిలేస్తే ఈ ఇది వీళ్ళు మామూలు కాదు కండి. మీ ఇంట్లో మీ కొడుకే అనుకోండి, నీ బిడ్డనే అనుకో, ఎవరికి జిహెచ్ఎంసీ కమిషనర్ చెప్తున్నా, మీరు మీ పిల్లల్ని అట్లా వదిలేస్తారా? అయితే మీరు కుక్కల్ని మీ కుక్కల్ని అదుపు చేయని వాళ్ళు ఎట్లా అండి మీరు చెప్పండి? మీరేం కమిషనర్ అక్కడ జిహెచ్ఎంసీకి? పిల్లలు వాళ్ళ ఇంటి ముందు ఆడుకుంటేనే ఈ పరిస్థితి ఉంటే ఇంకా ఆయన చెవు కూడా గుంజేసినాయి, బట్టలు మొత్తం చింపేసినాయి. ఏంటండి మీరు ఉద్యోగాలు తీసుకునేది దీనికోసమేనా? నెల నెల జీతాలు తీసుకుంటారు. పాపం బాలుని చూడండి, ఆ ఆయన చెవులు లాగేసి ఈ రకంగా అయింది. వాళ్ళ అమ్మ వచ్చేసి నీళ్లు పడుతుంది ఇంట్లో, నీళ్లు పడుతున్నాము, వీడు ఆడుకుంటారు, రోజు వారికి ఆడుకుంటారు కాబట్టి అట్లనే ఆడుకున్నాడు. ఆ కుక్కలు వచ్చేసినాయి. ఆ వీళ్ళ నాన్న వచ్చేసి మేస్త్రి పని చేస్తాడు. మేస్త్రి పని అంటే ఇల్లు దాన్ని ప్లాస్టింగ్ చేయడం అవి ఆ మేస్త్రి పని చేసే చిన్న చితక కుటుంబం అండి. ఈ కుటుంబానికి ఈ రకంగా జరిగిందంటే ఆ కమిషనర్ గారు మీరు ఇమ్మీడియట్ గా అక్కడ యాక్షన్ తీసుకోండి. ఒక్క కుక్క కూడా కనబడదు వీధిలో. కనబడితే రేపు నీ పిల్లలు కావచ్చు, మా ఇంటి మా ఇంట్లో పిల్లలు కూడా కావచ్చు. కాబట్టి ఇట్లాంటి మళ్ళీ రిపీట్ కాకుండా చూడాలని కోరుకుంటూ మీ జర్నలిస్ట్ దేవసేన.